Hi, hello, నమస్తే, నేను మీ Kittu. Welcome to our channel. Social media open చేస్తే బషీర్ మాస్టర్ మనకు అందరికీ ఐడియా ఉంటాడు. బషీర్ మాస్టర్ అంటే అందరూ గుర్తుపడతారు. ఆ బషీర్ మాస్టర్ గారు ఈరోజు మనతో స్టూడియోలో ఉన్నారు, ఆయనతో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే.
మీరు డి టూలో వర్క్ చేయడం జరిగింది.
అవును, రాకేష్ మాస్టర్.
డి టూలో రాకేష్ మాస్టర్ గారికి కంటెస్టెంట్ కంటెస్టెంట్గా వర్క్ చేసి మళ్ళీ ఎందుకు డ్రాప్ అవ్వాల్సి వచ్చింది?
అవును, అక్కడ సిచ్యువేషన్ నచ్చలే నాకు. నేను ఢీ టూలో సెవెన్ ఎపిసోడ్లు చేశా.
ఉమ్,
ఎనిమిది ఎపిసోడ్లో ఎనిమిది ఎనిమిదోది ఫైనల్.
ఉమ్,
ఆ ఫైనల్లో కూడా మాస్టర్ రౌండ్ అనమాట అది.
ఉమ్,
ఆ ఫైనల్ ఎపిసోడ్లో అక్కడ సిచ్యువేషన్ మొత్తం ఎలా ఉందంటే ఎక్కువ ప్రియారిటీ మాస్టర్కే ఇచ్చారు.
ఉమ్,
మాస్టర్ అంటే ఇప్పుడు కంపల్సరీ ఒక చెయ్యి మాస్టర్ అయితే ఒక చెయ్యి కంటెస్టెంట్ ఉండాలి.
ఉమ్,
ఈ రెండు కొడితేనే చప్పట్లు వచ్చేది.
ఉమ్,
అక్కడ సిచ్యువేషన్ ఏముందంటే మాస్టర్కి ఎక్కువ ప్రయారిటీ ఉంది, కంటెస్టెంట్ ఎంత చేసినా కానీ ఎంత టాలెంట్ ఉన్నా ఎంత కష్టపడ్డా కానీ వాల్యూ లేదు.
ఉమ్.
అట్లాంటి వాల్యూ లేని చోట మనం ఉండలేమని చెప్పి నేను వచ్చేసాను.
రాకే శేఖర్ మాస్టర్ గారికి, జానీ మాస్టర్ గారికి, వీళ్ళందరికీ మామూలుగా మాస్టర్ రా రాకేష్ మాస్టర్ ఆయన మీ అదేవిధంగా మీకు మాస్టరే.
అవును, ఓకే
అంత గొప్ప స్టేజ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు శేఖర్ మాస్టర్ గారు కానీ జానీ మాస్టర్ గారు కానీ చూసుకుంటే వాళ్ళు చాలా పెద్ద పొజిషన్స్ లో ఉన్నారు.
ఓకే.
అంత మంచి మాస్టర్ మీకు దొరుకుంటే కూడా మీరు ఎందుకు సక్సెస్ కాలేకపోయారు?
ఆయన తీసుకెళ్ళిండు ఎవరు స్టేజ్కి?
ఉం?
ఆయన తీసుకెళ్ళలే కదా.
ఏదైనా గురువు ఇంపార్టెంటేగా.
గురువు ఎవరికైనా ఇంపార్టెంట్, గురువు ఇంపార్టెంటే కానీ ఇప్పుడు గురువు దగ్గర నేర్చుకున్నంత మాత్రం అంత పోదు, వాళ్ళ అదృష్టాలు కూడా బాగుండాలి.
చదువు రావాలంటే గురువు ఇంపార్టెంట్.
ఇప్పుడు డీలో ఎలా ఉందంటే డీ ఎపిసోడ్కి వచ్చేవరకు నాకు బయట గురువు లేడు, గాడ్ గిఫ్ట్ నాకు. నా డాన్స్ మాస్టర్ డీ చేసిన తర్వాత రాకేష్ మాస్టర్ గురువు అనుకున్నా. ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి సేమ్ డీలోనే జానీ మాస్టర్ని కూడా అట్లే అన్నారు. చూసారా, అదే కొరియా అదే మేడం రేఖా ప్రకాష్ మేడం నీకు డాన్స్ రాదు జానీ అన్నది. అంటే టీవీ షోకి బయట షోకి బయటకి టీవీకి చాలా తేడా ఉంటుంది అనమాట. అది ఆ ఎపిసోడ్ హిట్ కావాలని చెప్పి నన్ను కావాలని బ్లేమ్ చేశారు అంతే. ఇప్పుడు సిచ్యువేషన్ నచ్చనప్పుడు ఎవరైతే మనకి
అంటే మిమ్మల్ని కావాలని తొక్కేశారంటావా?
కావాలని నన్ను కాంట్రవర్సీ చేశారు ఆ ఎపిసోడ్లో, నాకు నచ్చక వెళ్ళిపోయినా అంతే,
ఉమ్. మీదే కావాలని బయటకు వచ్చేసారు, మీకు ఈ కాంట్రవర్సీలు ఇవి నచ్చక.
అంతే బయటకు వచ్చేసారు. కాంట్రవర్సీ నాకు నచ్చలే, అందులో కూడా అక్కడ అంత ప్రియారిటీ వాళ్ళకి ఎక్కువ అనుకోని.
కానీ బయట జనాలు ఏమనుకున్నారంటే మీకు టాలెంట్ లేక బయటకు వచ్చేసారు అంటున్నారు మరి.
ఇగో కొంతమంది వంద రకాలు అనుకుంటారు, మనం అన్నీ పట్టించుకుంటామా? వాళ్ళైతే మనకు భోజనం పెట్టరు, వాళ్ళైతే మనకు తిండి పెట్టరు, జస్ట్ వాళ్ళు ఏదో అప్పటి వరకు మాట్లాడతారు అంతే.
ఉమ్,
ఇరవై నాలుగు గంటలు అయితే మన గురించి మాట్లాడుకోరుగా.
ఉమ్,
మన గురించి మనకే తెలవాలి మనం ఏంటో, వాళ్ళకి తెలవాల్సిన అవసరం.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళకి ఒకళ్ళు నా గురించి ఏమైనా తెలిసింది అనుకోవాలి, నాకేం పెడతారా పెడతారా చెప్పండి?
ఉమ్. కానీ జనాల ఆదరణ అనేది ఉండాలంటే టాలెంట్.
జనాల ఆధారం, ఇప్పుడు జనాల ఆధారంలో ఎంతమంది అంటారు అనుకుంటే చెప్పండి ఒక మాట.
ఉమ్,
ఇప్పుడు నా వీడియో ఒక వన్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి, దాంట్లో యాభై కామెంట్స్ మంచిగా వచ్చినాయి, ఇరవై కామెంట్స్ బ్యాడ్గా వచ్చినాయి చెప్పండి.
ఉమ్, ఉమ్. కానీ బ్యాడ్ ఎక్కువ తీసుకుంటారు.
వన్ మిలియన్ వ్యూస్ ముప్పై కామెంట్స్ మంచిగా వచ్చినప్పుడు వన్ మిలియన్ వ్యూస్ ముప్పై కామెంట్స్ వాళ్ళ గురించే వీడియోలు చేయాలి.
ఉమ్, ఉమ్,
ఇరవై మంది కామెంట్స్ పెట్టి అని చెప్పి మనం చేయకుండా ఉంటే మనం ఇంకా అడుగున పడిపోతాం.
ఉమ్. ఓవరాల్ గా చూసుకుంటే మీరు అప్పుడెప్పుడో డి సెకండ్ నుంచి ఉన్నారు, ఇప్పుడు డి సీజన్ అంత వస్తుంది, మళ్ళీ ఎందుకు ప్రయత్నించలేదు వెళ్దామని?
అవును, ఎస్. అంటే నాకు ఎలా అనిపించింది అంటే డి తర్వాత, డీకి ముందు నేను చాలా షోలు చేశా.
ఉమ్,
Two thousand one two thousand two అప్పట్లో నైన్టీ నైన్టీ వన్లో అట్లా మస్తు ఈటీవీలో చేశా.
ఉమ్.
ఈ డి అనే ప్రోగ్రామ్ లాస్ట్గా అక్కడ చేసినప్పుడు సోషల్ మీడియా యాడ్ ఉంది.
మరి అక్కడ ఎందుకు మీకు రికగ్నిషన్ రాలేదు? ఉమ్,
అప్పుడు సోషల్ మీడియా లేదుగా. Ninety one ninety two ninety three two thousand వన్లో అప్పుడు సోషల్ మీడియా యాడ్.
ఉమ్,
నా డి అప్పుడే సోషల్ మీడియా లేదు.
ఉమ్,
అప్పుడు మొత్తం మామూలుగా కాల్స్, మామూలుగా మొబైల్ ఫోన్ చేసేవారు, డబ్బా ఫోన్, మామూలుగా ఫోన్ చేసేవాళ్ళు, డైరెక్ట్ పోయి ప్రోగ్రామ్ చేసుకునేవాళ్ళు, ఇంటికి లెటర్స్ వచ్చాయి.
ఉమ్,
ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియా వచ్చింది అంతే.
ఉమ్.
సోషల్ మీడియాలో అప్పుడు సోషల్ మీడియా ఉంటే ఇంకా టాప్లో ఉండి నెంబర్ వన్ కొరియోగ్రఫీ ఉండేది అప్పుడు.
మీది. ఉమ్,
లేకుండే కాబట్టి ఇప్పుడు లేదు. అప్పుడు ఏంటంటే మొత్తం ఈటీవీలో మొత్తం మేమే ఉండేవాళ్ళం అప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇంకా ఈటీవీ డి అనే ప్రోగ్రామ్ లాస్ట్ క్లైమాక్స్ అది.
ఉమ్,
దాని తర్వాత నేను షోలు చేయలే, మ్యారేజ్ చేసేసుకున్నా, ఖతం.
ఉమ్,
ఇక దాని తర్వాత కంటిన్యూటీ అన్నీ జరిగిపోయింది.
ఉమ్. రాకేష్ మాస్టర్ గారికి మీకు ఉన్న అనుబంధం ఎలా ఉండేది?
రాకేష్ మాస్టర్కి ఏంటంటే అప్పుడు తెలియక ఆయనకి నాకు చిన్న ఎవరో చేసిన తప్పుకి మేము ఇద్దరం విడిపోయినాం ఆ షోలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన అర్థం చేసుకోలేకపోయిండు. తర్వాత మొన్న రీసెంట్గా త్రీ ఇయర్స్ బ్యాక్ కలిసిన తర్వాత చెప్పిండు డైరెక్ట్, మంచి మనిషిరా నువ్వు, నేనే కావాలని ఆడ కొంతమంది వేస్ట్ వాళ్ళు చెప్పి ఆయన చనిపోయే వరకు నేను ఉన్నా ఆయన తోడు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన చనిపోయే ముందు కూడా అందరి గురించి ఇలా నేను చచ్చిపోతే ఇలా ఏడుస్తారు అని చెప్పుకున్నా, నా గురించి ఎక్కడ ఏం చెప్పలే.
ఉమ్, ఉమ్.
అంటే ఆయనకు తెలియదు అట్లా.
రాకేష్ మాస్టర్ గారు ఆయన మన్ బాగా తాగుతారని అదంతా అందరికీ తెలుసు అది.
అవును, అందరికి తెలుసు ఆల్రెడీ.
మరి ఎందుకు మీరు ఒక శిష్యునిగా ఆయన ఎందుకు ఆపలేకపోయారు?
ఇప్పుడు సొంత నిర్ణయం కొంతమందికి ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు నేను డీలో వెళ్ళాలనుకున్నా, డీ నుంచి కొరియోగ్రఫీగా నాకు నచ్చలే వెళ్ళిపోయినా.
ఉమ్,
నేను ఎవరు చెప్పినా సిచ్యువేషన్లో విన్నాను, ఎందుకంటే నాకు నచ్చలే.
ఉమ్,
ఇప్పుడు రాకేష్ మాస్టర్ కూడా తాగొద్దని వాళ్ళ పిల్లలు చెప్తున్న వాళ్ళ భార్య చెప్తేనే భార్య పిల్లల్ని ఇడిచిపెట్టేసి వచ్చి బయటకు వచ్చి తాగుతున్నాడు.
ఉమ్, ఉమ్,
నేను చెప్తే వింటాడా? వింటాడా? ఆయనకు అదే ఇష్టం. ఆయన ఎవరు చెప్పినా నువ్వేందే నాకు చెప్పేది అనేటోడు.
ఉమ్,
ఇంక ఎంతవరకు చెప్తాం మనం? చెప్పి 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 యాసకు వచ్చింది చెప్తే వినలేదు ఆయన, అంతే.
ఉమ్. మీరు మంచి టాలెంటెడ్ పర్సన్ కదా, డి టూ చేశారు.
అవును,
దాని తర్వాత ఎందుకు వేరే షోస్ డీలోనే కాకుండా మా టీవీ, జీ తెలుగు వేరే ఏదైనా ట్రై
అదే నేను చెప్పానుగా, మ్యారేజ్ మ్యారేజ్ చేసుకున్నా. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇంకోటి ఏంటంటే జనాలకు తెలియదు ఏంటంటే నేను సంగీత్ కొరియోగ్రఫీ చేస్తాను. పెళ్ళిళ్ళకి గెట్ టుగెదర్ సంగీతాలు ఉంటాయి కదా, వాటికి ఎక్కువ చేసుకుంటారు రెమ్యునరేషన్. Three lakhs four lakhs తీసుకొని ఈవెంట్స్ చేస్తా.
ఈవెంట్స్ కి త్రీ లాక్స్ ఫోర్ లాక్స్ ఇస్తారా?
సంగీత్ కొరియోగ్రఫీ మీకు సంగీత్ అంటే తెలుసా అసలు?
ఓకే, తెలుసు.
చెప్పండి ఏందో
సంగీత్ అంటే అదే పెద్దగా ఒక సెట్స్ వేసి చేస్తారు కదా.
తెలియదు మీకు. కాదు, సంగీత్ అంటే ఒక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు groom and bride and groom అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళిద్దరు పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఏం చేస్తారంటే ఒక పది రోజుల ముందు ఒక కొరియోగ్రాఫర్ని పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీల ఫ్యామిలీ నేర్చుకొని ఒక ఈవెంట్ చేసుకుంటారు, గెట్ టుగెదర్.
ఉమ్, ఉమ్, ఓకే.
దానికి పది రోజులకి నేను ఐదు లక్షలు మూడు లక్షలు ప్యాకేజ్ తీసుకుంటా, టోటల్ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ డీజేతో సహా.
ఉమ్, ఉమ్.
అవి ఎక్కువ చేస్తా.
అప్పట్లో మీకు ఎంత ఇచ్చేవారు రెమ్యునరేషన్ డి టూలో?
ఎప్పుడు డీలోనా? డి టూలో నాకు తెలియదు ఎంత ఇచ్చారు, ఎందుకంటే మాస్టర్ చూసుకున్నాడు, నేను కంటెస్టెంట్ కదా, నేను అసలు అడగను కూడా అడగలే, ఈ అడగలే నేను అసలు.
మాస్టర్ మీకేమైనా మీకేమైనా ఏమి ఇవ్వలేదు?
నాకు కావాల్సింది డి టూలో నేను చేయాలనుకున్నా చేసిన, అడగలేదంటే ఇక ఆయన మనస్తత్వం తెలుసు కదా మనకి మాస్టర్ది.
ఎందుకు ఎందుకు అడగలేదు? ఉమ్,
ఇంకా ఆయన అడిగితే ఏం గొడవలు అయితే ఏందో అని చెప్పి సరే మాస్టర్ చేద్దాం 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 అని కంటిన్యూ అయిపోయాను అంతే.
ఉమ్,
దాంట్లో ఎంత వచ్చినాయి ఏమొచ్చినాయి నాకు ఎన్ని వచ్చినాయి నేను ఎన్ని తీసుకున్నాను అని కూడా ఎప్పుడు అడగలేదు నేను.
ఉమ్. నేను రాకేష్ మాస్టర్ గారిది ఒక వీడియో చూసా, బషీర్ మాస్టర్ నన్ను మోసం చేశాడు, అరే నీకు అన్నం పెట్టాను మరి మోసం చేశారని విన్నాను.
నన్ను కాదు అది, నన్ను నన్ను ఎప్పుడు అనలే, లేదు అది నన్ను ఎప్పుడు అనలే.
ఒక వీడియో ఉంది మీ గురించి, ఆ సోషల్ మీడియాలో చూసాను. ఉమ్,
అది ఒకవేళ ఉంటే కూడా అది డీ ముందు ఉంటూ ఉంటది కానీ నన్ను ఎప్పుడు అనలే. నేను ఆయనతోటి దాదాపు మా ఇద్దరు బాండింగ్ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూ, చనిపోయేంత వరకు నేను ఆయనతోటి ఉన్నాను.
ఉమ్. అంటే ఎందుకు లాస్ట్ లో మధ్యలో విడిపోయి లాస్ట్ లో ఎందుకు ఆయన దగ్గర రావడం జరిగింది?
అంటే లాస్ట్లో అంటే మధ్యలో ఇక నాకు ఆ డీ ప్రోగ్రామ్ తర్వాత ఆయన ఎక్కడ షోలు చేయలే, నేను కూడా ఎక్కడ షోలు చేయలే.
ఉమ్,
దాని తర్వాత అనుకోకుండా సోషల్ మీడియాలో ఒక చిన్న పో పోలీస్ కేసు ద్వారా ఆయనకి ఏదో ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లంలో సాల్వ్ చేసిన, కరోనా తర్వాత కంటిన్యూటీ కలిసినాం.
ఉమ్, ఉమ్. ఈ మీరు డీ చేసినప్పుడు శేఖర్ మాస్టర్, జానీ మాస్టర్ వీళ్ళు కూడా ఉండే ఉంటారు.
అవును అవును.
శేఖర్ మాస్టర్ ఎట్లా ఉంటాడు అప్పుడు మాస్టర్తో కానీ మీతో కానీ?
శేఖర్ మాస్టర్ అంటే ఆల్రెడీ శేఖర్ మాస్టర్కి జా రాకేష్ మాస్టర్కి వాళ్ళకి అప్పుడు ఏదో చిన్న గొడవలు జరిగి వాళ్ళు మాట్లాడుకోలే. ఆ ఢీ ప్రోగ్రాంలో వాళ్ళు ఇద్దరు కలిశారు.